సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం టేస్టీ టేస్టీ అరటికాయ బజ్జీ చేస్తున్నాం. దీనికి ఫస్ట్ ఏమేం కావాలో చూద్దాం. ఫస్ట్ కొంచెం శనగపిండి తీసుకుని ఒక బౌల్లో వేసుకుని అది చిక్కగా అయ్యేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇలాగ ఫ్రెండ్స్, చిక్కగా అయిపోద్ది. చేత్తోనే కలపండి. డీప్ ఫ్రై సుమారుగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ సిమ్లోనే ఉంది. దాని తర్వాత మీ టేస్ట్ సరిపడా ఉప్పు. అసలు ఫస్ట్ ఐటెం అరటికాయ. ఇలాగా అరటికాయలు తీసుకుని కడిగి పక్కన పెట్టుకోండి. మీరు చేసే ముందు ప్రతి వస్తువుని కడిగి పక్కన పెట్టుకోండి. మరి ఇది కట్ చేయాలంటే కట్టర్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇదంతా ఐటమ్స్ రెడీ పెట్టుకోండి. నూనె బాగా కాగేంత వరకు వెయిట్ చేయాలి. ఇలాంటిది ఒకటి గరిటె పెట్టుకుని ఈ దీంట్లో ఇలాంటిది ఒకటి పెట్టుకోండి. బజ్జీలు వేసిన తర్వాత దీంట్లో వేసుకోవటానికి. తర్వాత దీని మీద ఒక పేపర్ పెట్టుకోండి, నూనె పీల్చుకుంటుంది. సో అరటికాయల్ని సన్నగా కట్ చేయాలి. ఫస్ట్ 2 పీసెస్గా చేసుకుని తర్వాత సన్నగా కట్ చేయాలి. ఇలా సన్నగా, ఎంత సన్నగా ఉందో కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇలాగా నేను 2 అరటికాయలు తీసుకున్నా. మీకు ఎన్ని అరటికాయలు అంటే అన్ని అరటికాయలు తీసుకోండి. మీరు ఎన్ని అరటికాయలు తీసుకుంటారో అంతే పిండి కూడా తీసుకోవాలి. కట్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. పెద్ద ముక్కల్ని కట్ చేసుకోకూడదు, ఎందుకంటే అప్పుడు అది సరిగ్గా ఉడకదు. అరటికాయలు వేసుకోవటానికి మీరు అరటికాయలు తీసుకున్న బౌలే యూస్ చేసుకోండి. దాంట్లో నీళ్ళు ఏమైనా ఉంటే పారిపోసి అరటికాయలు కట్ చేసుకున్న అరటికాయలు వేసేసుకోండి. తర్వాత రెండో అరటికాయనే సేమ్ ఇలానే కట్ చేయండి. నేను పొయ్యిని కాస్త హైలో పెట్టాను ఇలాగా. ఓకే ఫ్రెండ్స్, నేను ఫస్ట్ ఒక అరటికాయ కట్ చేసుకున్నదే ఇక్కడ పెట్టుకున్నాను, ఎందుకంటే రెండో అరటికాయల్ని కట్ చేసుకుని అక్కడ ఇలా పెట్టుకున్నాను. తర్వాత ఇలా పిండిలో ముంచి దీంట్లో వేయటమే ఫ్రెండ్స్. ఇలా పిండిలో వేసి అరటికాయ తీసి ఇలా కలిపి ఉన్నదే వేయద్దు, అతుక్కుంటాయి కదా, అతుక్కున్న వేయద్దు, సరిగ్గా వేగదు. ఇలాగా నిండిపోవాలి, మరీ ఎక్కువ నిండకూడదు.
ఒక్కోటి ఇవి నాకు వీలుగాక నేను వేసాను.
ఓకేనా ఫ్రెండ్స్, ఇలా బాగా వేసేసుకోండి. సరిపోయినంతగా ఫ్లేమ్ తిప్పుకోండి. ఫ్రెండ్స్, ఇలా చక్కగా వేయించుకోండి. ఇంత అయినా కనీసం ఇంత ఎర్రగా అయినా రావాలి, అప్పుడు మీకు కరకరాడితే టేస్ట్ బాగా తెలుస్తుంది. ఇక ఇది రెడీ అయిపోయింది. సో ఒక ప్లేట్ పెట్టుకుని ఇక తింటమే ఫ్రెండ్స్. ఇక అరటికాయ బజ్జీ రెడీ. ఓకే, ఇప్పుడు మనం తినిపించే వాళ్ళ దగ్గరికి వెళ్దాము. సో ఎలా ఉంది?
Super.
Thank you. So ఎలా ఉంది? బాగుంది. Thank you. Okay friends, చూస్తారుగా. Bye. Please subscribe.